నమస్తే అన్న.
ఎక్కడి నుంచి వచ్చారన్న అన్నపూర్ణ స్టూడియోకి?
కడప నుంచి వచ్చిన అన్న.
ఎందుకన్నా?
బైక్లో వచ్చిన అన్న. అదే Pallavi Prashanth Bigg Boss season 7 చూడటానికి వచ్చిన ఫైనల్ ఉంది కదా, అందుకని అన్న.
అదే ఎందుకు? ఫైనల్ ఎపిసోడ్ జరుగుతుందనా? అంటే మేము దాదాపు ఒక 3 గంటల నుంచి చూస్తున్నాము, పొద్దుగాల వచ్చారు. అంటే ఎందుకన్నా మీకు పల్లవి ప్రశాంత్ అంత ఇష్టము?
ఒక రైతు బిడ్డ అని ఇంత దూరం రైతు బిడ్డకు ఛాన్స్ ఇవ్వడం బిగ్ బాస్ 7 చాలా మంచిది.
ఉమ్,
అదే రైతు బిడ్డ జాయిన్ లోపలికి వెళ్ళిన తర్వాత అందరూ రైతు బిడ్డ అని సింపతి చూపించినారు.
ఆ,
ఆ సింపతి కాకుండా ఒక గేమ్స్లోని ఒక మర్యాద పరంగా కానీ ఒక ఎంటర్టైన్మెంట్ కానీ ప్రతి ఒక్కటి పల్లవి ప్రశాంత్ విన్ అయ్యే క్వాలిటీస్ ఉండి ఇంతవరకు పైకి రావడం చాలా గొప్ప అనిపించింది.
ఆ,
అందుకని కడప నుంచి అదే పనిగా బైక్లో వచ్చినానన్న.
ఆ,
దాదాపుగా 520 kilometers ఉంది మా ఊరు నుంచి హైదరాబాద్కి.
ఆ, ఆ.
అదే పనిగా కడప నుంచి వచ్చినానన్న.
మరి Bigg Boss winner, title winner Pallavi Prashanth అవుతాడా? చాలా మంది అమర్దీప్, శివాజీకి ఇస్తారని అంటారు. మరి మీ ఒపీనియన్ ఎలా ఉంది? ఒకవేళ వాళ్ళకి ఇస్తే, అమర్దీప్కి ఇస్తే ఏంటి మీ ఒపీనియన్?
శివాజీ నా అన్న అసలు అమర్దీప్కు ఛాన్సే లేదన్న. అమర్దీప్ ఎందుకంటే ఫౌల్ గేమ్స్ అన్నాడు, అబద్ధాలు, బ్యాక్ బిచ్చింగ్ ఉన్నది, ప్రతి ఒక్కటి ఉంది.
ఆ, ఉమ్, ఆ, ఉమ్,
అసలు అమర్దీప్కి ఇస్తే అది Bigg Boss season 7 utter flop అవుతుంది, పక్కా వేస్ట్ అది.
ఆ, ఆ,
నేనైతే 100% చెప్తున్నా.
ఉమ్,
ఇక్కడ విన్నర్ క్వాలిటీస్ ఎవరికి ఉన్నాయంటే పల్లవి ప్రశాంత్కి మాత్రమే ఉన్నాయి.
ఆ,
రన్నర్ క్వాలిటీస్ శివాజీకి ఉన్నాయి.
ఆ,
సో విన్నర్ రన్నర్ వాళ్ళిద్దరిలోనే ఉంటారు.
ఆ.
థర్డ్ ఎవరన్నా?
థర్డ్ ఇంకా ఎవరంటే ఆటోమేటిక్గా బిగ్ బాస్ 7లో ఉన్నారు కాబట్టి, బిగ్ బాస్ చేతిలో ఉంది కాబట్టి అమర్దీప్ను చేయొచ్చు అనుకుంటున్నా.
ఒకవేళ అమర్దీప్కి
నాకైతే అమర్ కంటే యావర్ చాలా పక్కా సూపర్ బెటర్ అనిపిస్తుంది.
బెటర్ అంటారు. ఒకవేళ బిగ్ బాస్ వాళ్ళు ఏమో ఉల్టా పల్టా అంటారు కదా, అమర్దీప్కి ఇస్తే మీరేమంటారు?
అసలు బిగ్ బాస్ని పగలగొట్టేస్తాం అనిపిస్తుంది, బద్దలు కొట్టేయచ్చు.
బదులు కొట్టేస్తారా? ఆ,
అసలు బిగ్ బాస్ సీజన్ 7 అని పెట్టడం కూడా వేస్ట్.
ఉమ్,
ఎందుకంటే ఒక వాళ్ళ కోసం చేసుకోవడం కంటే ఇదేదో ఒక క్వాలిటీ వ్యక్తికి ఇవ్వడం మంచిది నా అభిప్రాయం.
ఆ, ఆ, ఉమ్. మొత్తానికి మీ సపోర్ట్ ఎలా ఉండే మరి పల్లవి ప్రశాంత్కి?
స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ప్రతి ఒక్కసారి మా ఇంట్లో దాదాపుగా 5 ఓట్స్ ఉన్నాయి. 5 ఓట్స్ ప్రతి వీక్కి 5 ఓట్స్ ప్రతిరోజు వేసుకుంటూ వస్తున్నాం అన్న.
ఆ,
కడపలో ఏమైనా సపోర్ట్ చేసిరన్నా?
100
బ్యానర్లు వేసి ఏమైనా ఇంటింటికి తిరిగి ఏమైనా పాంప్లెట్ పంచి?
ఇంటింటికి తిరగడం అయితే లేదన్నా. ఓట్లు నాకు తెలిసిన వరకు నా ఫ్రెండ్స్కి అందరికీ చెప్పి ఓట్లు వేయమని చెప్పిన అన్న. పల్లవి ప్రశాంత్ ఒక రైతు బిడ్డ అని ట్యాగ్ ఒకటే యూజ్ చేయలేదు, లోపల పోయినాక రైతు బిడ్డ ఒకటే కాదు అక్కడ ఉండింది.
ఆ, ఉమ్,
సో దాన్ని బట్టి ఒక ఆటలో రక్తం చిందించి మరీ చేసినాడు
మరి రేపు సెలబ్రేషన్స్ ఎట్లుండబోతున్నాయి అన్న, అన్న విన్ అయిన తర్వాత?
అన్న. విన్ అయితే ఒక కేక ఒక ఊళ్ళలో రచ్చరచ్చ. ఇప్పుడు అదే పనిగా ఇప్పుడు ర్యాలీ కూడా జరుగుతుంది.
ఆ, ఆ, ఆ,
అవును.
నేను ర్యాలీని చూసి కూడా నేను అంత దూరం నుంచి కడప నుంచి వచ్చిన. అదే పనిగా ఒక యూట్యూబ్లో ఛానల్లో నేను కూడా చూసిన ర్యాలీ జరుగుతుంది అని చెప్పి ఒక
ఆ, ఆ.
అవునవును.
అతను చెప్పాడు. ఆ ర్యాలీ కోసమే ఎట్లా ఉంటుందో ఏముందో అని ఎగ్జైటింగ్తో వచ్చిన అన్న. ఇప్పుడు దానికోసమే వెయిట్ చేస్తున్నా అన్న ఇక్కడ.
ఓకే అన్న.